జక్కంపూడి రాజుపై TDP MLA Maddipati Venkataraju hot comments చేశారు. రాజమండ్రి పరిసర ప్రాంతాల్లో జక్కంపూడి అంటేనే బ్లేడ్ బ్యాచ్, గంజాయి బ్యాచ్ అని చెప్పుకుంటున్నారని ఎద్దేవా చేశారు. ప్రశాంతంగా ఉన్న గోపాలపురంలో మీ ఆగడాలు సాగనివ్వమని హెచ్చరించారు. తండ్రి నిర్మించిన సామ్రాజ్యంపై ఎక్కి కారుకూతలు కూసే మీకు ఒక్కొక్క మెట్టు ఎక్కి పేదల కష్టాన్ని చూసినా తన గురించి మాట్లాడే అర్హత లేదని ఆక్షేపించారు. డ్రైవర్ సుబ్రహ్మణ్యంను హత్య చేసి డోర్ డెలివరీ చేసిన అనంతబాబును పక్కన పెట్టుకున్నప్పుడే మీ నైజం ప్రజలకు అర్థమైందన్నారు వెంకటరాజు.
కేకు కోసే బదులు మూగజీవాల గొంతులు కోసే ఈ సంస్కృతి, ఈ సంప్రదాయాలు రక్తం చిందించి ఆ రక్త తర్పణం చేసి ఆ రక్తాన్ని ఆ ఫ్లెక్సీల మీద చిమ్మడం, ఇలాంటిది ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేసే చర్యలు. వీటిని మనం ఎలా అర్థం చేసుకోవాలి? పైగా ఇవి చేయడం ఒక ఎత్తు అయితే వీటిని మళ్ళీ సమర్థించుకోవడం. ఇప్పుడు ఒకటి అర్థం చేసుకోవాలి. 2019 2024 మధ్యకాలంలో 5 ఏళ్ల పాలనలో మీరు గొడ్డల్ని ఆయుధంగా చేసుకున్నారు, వేట కొడవలను ఆయుధంగా చేసుకున్నారు, విధ్వంసాలు సృష్టించారు. ఈ రకమైన ఒక రాక్షస పాలనని ఈ AndhraPradesh రాష్ట్రానికి ఇచ్చారు. తత్ఫలితంగా ప్రజలు మీరు గొడ్డల్ని వేట కొడవలను ఆయుధాలుగా వాడితే ప్రజలు ఓటును ఆయుధంగా వాడి మిమ్మల్ని 151 సీట్లున్న మిమ్మల్ని చిత్తు చిత్తుగా ఓడించి 11 సీట్లకు పరిమితం చేసి కనీసం ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వలేదు. అంటే కనీసం మీరు ఆత్మపరిశీలన కూడా చేసుకోరా? ఎందుకు ప్రజలను మనం తిరస్కరించారు, ఎందుకు మనకి కనీసం ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వలేదని కనీస ఆత్మపరిశీలన కూడా చేసుకోలేదు. మళ్ళీ ఈ 18 నెలల కాలంలో ఎన్డీఏ కూటమి పాలన ప్రారంభమయ్యాక చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో అటు మోడీ గారి యొక్క కేంద్రం ఆశీస్సులతో, ఇటు పవన్ కళ్యాణ్ గారి యొక్క సహకారంతో ఎన్డీఏ కూటమి పాలన రాష్ట్రాన్ని పునర్నిర్మాణం దిశగా తీసుకెళ్తుంది. ఆర్థిక సంక్షోభం నుంచి బయటకు తీసుకొస్తూ, పెట్టుబడులను ఆకర్షిస్తూ, లోకేష్ గారి విశ్వ ప్రయత్నాల యొక్క ఫలితం అటు పెట్టుబడులు ఆకర్షించగలుగుతున్నాం, పరిశ్రమలు వస్తున్నాయి, ఉద్యోగ కల్పన జరగబోతుంది. మొన్న ఈ మధ్యనే 16,000 పైచిలుకు డిఎస్సి పోస్టులు తీయగలిగాం, అలాగే మొన్ననే కానిస్టేబుల్ పోస్టులు తీయగలిగాం. ఇలా ఉద్యోగ కల్పనతో యువతకు మంచి బాటలు వేసి నడుస్తున్న సందర్భంలో మీరు మీ నేర ప్రవృత్తిని ఇంకా వదులుకోలే. కేకు కోసే బదులు మూగజీవాల గొంతులు కోసే ఈ సంస్కృతి, ఈ సంప్రదాయాలు రక్తం చిందించి ఆ రక్త తర్పణం చేసి ఆ రక్తాన్ని ఆ ఫ్లెక్సీల మీద చిమ్మడం, ఇలాంటిది ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేసే చర్యలు. వీటిని మనం ఎలా అర్థం చేసుకోవాలి? పైగా ఇవి చేయడం ఒక ఎత్తు అయితే వీటిని మళ్ళీ సమర్థించుకోవడం. ఇప్పుడు ఒకటి అర్థం చేసుకోవాలి.